హాయ్ అండి, welcome back to Rangoli kitchen channel. నేను మీ Rajitha. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన కిచెన్లో చాలా రుచిగా అలాగే ఆరోగ్యానికి మంచిగా ఉండే కాకరకాయలతో పులుసు ఎలా చేసుకోవాలో నా స్టైల్లో చూపిస్తానండి. చాలా ఈజీగా తక్కువ పదార్థాలతో చేదు లేకుండా కాకరకాయ అంటే ఇష్టపడని వారు కూడా రెండు మూడు ముద్దలు ఎక్కువగా తినేలా చూపిస్తాను. ఎన్నో వీడియోలు పెట్టచ్చండి కాకరకాయ పులుసు గురించి, కాకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, మీరే అంటారు అబ్బా ఇంత బాగుంటుందా అని. ఇక్కడ కావలసినవి నాలుగు ఉల్లిగడ్డలను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. అలాగే మూడు పచ్చిమిరపకాయలను తీసుకొని వాటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు, కొత్తిమీరను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని రెండుసార్లు వాష్ చేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను కాకరకాయలను అరకిలోకి తక్కువ, పావు కిలోకి ఎక్కువ తీసుకున్నానండి. ముందుగా నీట్గా వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కాకరకాయల నుండి గింజలను వేరు చేసి పడేయాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న వాటిలోకి ఒక పెద్ద స్పూన్ అంత దొడ్డుప్పు వేసుకొని గట్టిగా పిసకాలండి. ఇలా పిసకడంలోనే మనకి కాకరకాయలో ఉన్న చేదంతా బయటికి వచ్చేస్తుంది, అందుకే కూర అనేది చేదు ఉండదు. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు గట్టిగా ప్రెస్ చేస్తూ కాకరకాయ ముక్కలని పిసకండి. ఇప్పుడు పిసికిన వాటిని పక్కకు పెట్టుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడయ్యాక ముందుగా ఒక నాలుగైదు స్పూన్ల నూనె, నూనె కాస్త ఎక్కువగానే పడుతుందండి పులుసు కదా. నూనె వేడయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మెత్తపడేదాకా వేయించుకోవాలి. ఉల్లిగడ్డ ఉల్లిపాయ ముక్కలు మనకి త్వరగా మెత్తపడడానికి కాస్త ఉప్పు వేసి వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న వాటిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలో వాటర్ వేయలేదు కదా, ఇప్పుడు వాటర్ వేసి గట్టిగా వాటర్ను పిండేసి ఇప్పుడు ముక్కలని వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం ఒక ఐదు నిమిషాలు స్టవ్ని హైలో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకొని మరో ఆరు నిమిషాలు ఏడు నిమిషాలు స్టవ్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు అది వేగిన తర్వాత రుచికి సరిపడినంత కారం, అలాగే ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. కాకపోతే నా దగ్గర లేదని వేయలేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇలా మనకి కాకరకాయ ముక్కలకి ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టే విధంగా ఒక రెండు మూడు నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేగిన దాంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును తీసుకొని వేసుకోవాలి. ఇక్కడ మనకు పులుసు చిక్కగా రావాలంటే కొన్ని తక్కువగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకు పులుసు కొంచెం ఎక్కువగా రావాలి అనుకుంటే వాటర్ని కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు.
మూత వేసి ఒక పది నిమిషాలు ఇలా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత జీలకర్ర మెంతుల పొడి అలాగే ధనియాల పొడి వేసి మరో రెండు నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టి ఉడకబెట్టుకోవాలి. పులుసును మాత్రం ఎక్కువసేపు ఉడకబెట్టద్దండి, పులుపు వచ్చేస్తుంది చింతపండు. ఇప్పుడు ఆ పులుపును బ్యాలెన్స్ చేయడానికి ఇక్కడ నేను ఒక చిన్న బెల్లం ముక్కని అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కొత్తిమీరను వేసి మరో రెండు నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టి ఉడకబెట్టుకుంటున్నాను. ఇలా మన కాకరకాయ పులుసు రెడీ అయిపోయినట్టే. ఈ పులుసు అన్నంతో చాలా టేస్టీగా ఉంటుంది మరియు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా ట్రై చేయండి. కాకరకాయ తినని వాళ్ళు కూడా, అమ్మో అన్న వాళ్ళు కూడా ఒక రెండు ముద్దలు ఎక్కువగా తింటారు. ఇక్కడ నాకు ఉప్పు తక్కువైందండి. ఇక్కడ ఉప్పు కారం చూసి తీసుకోవచ్చు. నాకు ఉప్పు తక్కువైంది, ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ ఆఫ్ చేయొచ్చండి. మన కూర రెడీ అయిపోయినట్టే. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు కావాలంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.